ఎల్ ఐ సి పెట్టుబడుల విషయంలో ప్రభుత్వ జోక్యం అసలు ఉందా లేదా?
Taranath Murala YouTube ఛానల్కి మరోసారి స్వాగతం. గత రెండు రోజులుగా మీడియాలో Life Insurance Corporation of India పెట్టుబడులు పెట్టిన విషయాలలో అదానీ గ్రూపులో భారత ప్రభుత్వ ఒత్తిడి వల్ల పెట్టుబడులు పెట్టారని, ఇలా ఎల్ఐసి డబ్బులని, ప్రజాధనాన్ని తన మిత్రులైన కార్పొరేట్ల కోసం అనుకూలంగా భారత ప్రభుత్వంలోని ఎన్డీఏ ప్రభుత్వం వాడుకుంటోందని వాషింగ్టన్ పోస్ట్ వాడు, వాషింగ్టన్ పోస్ట్ వాళ్ళు అని నేను కావాలని అనలేదు, వాటింగ్ వాషింగ్టన్ పోస్ట్ వాడు పోస్ట్ పోస్ట్ పెట్టాడు. ఎందుకనంటే ప్రపంచాన్ని మేమే శాసిస్తున్నాము అన్న భావనలో ఉండేవాళ్ళు ఎలా క్రియేట్ చేస్తారు, దాన్ని రాజకీయ పార్టీలు అసలు ఐదు పైసల ఆలోచన దాని మీద పెట్టకుండా ఎలా రాజకీయ కారణాలకు వాడుకుంటారు అనేది మనం ఒకసారి పరిశీలిస్తే అర్థమవుతుంది. ఎందుకనంటే తొంభై ఆరు పాయింట్ ఐదు శాతం ప్రభుత్వ వాటాలు ఉన్న కంపెనీలో నిర్ణయాలు ఇండిపెండెంట్ బోర్డు తీసుకుంటుంది అని అంటే రూల్ అలాగే ఉంటుంది. ఇండిపెండెంట్ డైరెక్టర్లు అక్కడున్న బోర్డే నిర్ణయం తీసుకుంటుంది, ఎల్ఐసిలో కానీ ఇతర ప్రభుత్వ రంగ సంస్థల్లో కానీ అని ఉంటుంది. ఇసుమంత పరిజ్ఞానం ఉన్న వాళ్ళ ఎవరికైనా ఈ ఇండిపెండెంట్ బోర్డులు ఎలా పనిచేస్తాయి అనేది అందరికీ తెలుసు. మనకు ఒక కాంట్రాక్టర్ ఉంటాడు, ఆ కాంట్రాక్టరు ఇంకొక ప్రభుత్వంలో బ్రహ్మాండంగా పనిచేసి ఉంటాడు, వాడిని పచ్చిబూతులు తిట్టుంటుంది అపోజిషన్ పార్టీ. ఈ అపోజిషన్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ కాంట్రాక్టరే మళ్ళీ వర్క్స్ చేస్తుంటాడు. ఇప్పుడు అంతకుముందు గతంలో అధికారంలో ఉన్న పార్టీ వాడిని తిడుతుంటుంది, వీళ్ళు వాళ్ళ ఏజెంట్లని. ఈ మీడియా డ్రామాలు మనం కూడా చూస్తుంటాం కదా. అయితే ఇది ఎందుకు నాకు ఇంట్రెస్టింగ్ కలిగిందంటే, ఎందుకు ఇందులో అసలు ఏంటి, గతంలో ఎల్ఐసి ఐడిబిఐలో పెట్టుబడి పెట్టింది, ఐడిబిఐ బ్యాంకు దివాలా తీసే పరిస్థితుల్లో ఉంది అన్నప్పుడు ప్రభుత్వం నలభై ఐదు పాయింట్ నాలుగు ఎనిమిది శాతం వాటాలు, ఎల్ఐసి జనవరి రెండు వేల పంతొమ్మిదిలో యాభై తొమ్మిది యాభై ఒక్క శాతం వాటాలు తీసుకుంది. అప్పుడు ఎల్ఐసి యొక్క ఉద్దేశం ఏంటి, ఐడిబిఐ బ్యాంక్ అనేది వీళ్ళ సబ్సిడరీ కంపెనీగా పెట్టుకుని ఒక బ్యాంకు ఎల్ఐసికి ఉంటే దాని ద్వారా కార్యకలాపాలు నిర్వహించడానికి బాగుంటుంది కదా అని చెప్పి, సరే రేట్ ఇంత ఉండింది, ఎనిమిది రూపాయలు ఉండింది, ఐదు రూపాయలు ఉండింది, పది రూపాయలు చేశారు, ఇప్పుడు ఇంత అయింది అంత అయింది అనే కాంట్రవర్సీలు ఉన్నాయి. అయితే కార్పొరేట్ మ్యారేజ్ అన్ఫుల్ఫిల్డ్ అని ఒక హెడ్డింగ్ చూశాను నేను నిన్నటి నుంచి ఏదో దీని గురించి చదువుతుంటే. అంటే ఆర్బీఐ ఒప్పుకోలే, మీకు ఇండిపెండెంట్గా ఒక బ్యాంకే ఉండటం కుదరదు రూల్ ప్రకారం, మీ సబ్సిడరీగా అసలు ఉండకూడదు, కావాలంటే అసోసియేట్ మీతో కలగలిపి పనిచేసే ఒక అసోసియేట్ కంపెనీగా పెట్టుకోండి అని ఆదేశాలు రావటంతో డిసెంబర్ రెండు వేల ఇరవైలో యాభై ఒక్క శాతం వాటా ఉంటే ఎల్ఐసినే దాన్ని ఐడిబిఐని మేనేజ్ చేయాల్సి వస్తుంది, వీళ్ళ సబ్సిడరీగా మారిపోతుంది అన్న ఉద్దేశంతో తన వాటాలని నలభై తొమ్మిది పాయింట్ రెండు నాలుగుకి తగ్గింది. తర్వాత మళ్ళీ ఐడిబిఐ బ్యాంక్ అమ్మకాలు అదంతా దా అంత అంత లోతుగా మనం వెళ్ళాల్సిన అవసరం లేదు. ఇటువంటివి మేము గవర్నమెంట్కి ఏం సంబంధం లేదు, ఆర్బీఐ ఒప్పుకోకపోతే నేనేం చేయాలి అని అంటే ఎవరు ఒప్పుకోలేదు, ఎవరు గవర్నమెంట్ డిసిషన్ని ప్రభావితం చేస్తారో మనకు తెలుసు. ఇప్పుడు ఈ పెట్టుబడుల విషయానికి వస్తే నేను వాళ్ళ ఫై ఎవరినో ఒక మిత్రుడిని అడిగాను, వాళ్ళ ఫైనాన్షియల్ రిపోర్ట్ మీ ఎల్ఐసి ఎక్కడెక్కడ పెట్టుబడులు పెడుతుంది ఏంటి చెప్పండి సార్ అని అంటే, సార్ మా యాన్యువల్ రిపోర్ట్స్ ఉంటాయి, మా ఎల్ఐసి వెబ్సైట్లోకి వెళ్తే మీకు తెలుస్తాయి ఎంత చేస్తున్నారు ఎంత ఏంటేంటి అని మొత్తం డీటెయిల్స్ ఉంటాయి సార్ అంటే, యాభై ఐదు లక్షల టర్నోవరు, యాభై ఐదు లక్షల కోట్ల టర్నోవర్, వరల్డ్లో థర్డ్ బిగ్గెస్ట్ కంపెనీ ఎల్ఐసి. వీళ్ళు ఈ ఈ టర్నోవర్లో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వరకు ప్రైవేట్ ఇన్వెస్ట్మెంట్స్లో పెట్టుకోవటానికి వీళ్ళకి పర్మిషన్ ఉంది. గవర్నమెంట్ సెక్యూరిటీస్లో ఎక్కువ భాగం పెట్టాలా అని ఉంది. గవర్నమెంట్ సెక్యూరిటీస్ ప్రైవేట్ సెక్యూరిటీస్లో పెట్టటం అని అంటే, నేను ఎల్ఐసిలోనే పెన్షన్ స్కీమ్ ఒకటి కట్టాను ఎప్పుడు దాదాపు ఒక పదిహేనేళ్ల క్రితం. నెలకి రెండు వేలు కట్టండి సార్, ఓ పదిహేను ఏళ్ళు కట్టండి, మీకు ఐదు వేలు నాలుగు వేలు మినిమం వస్తుంది అని చెప్పారు. సరే, నేను పదిహేను ఏళ్ళు సిన్సియర్గా నెలకు రెండు వేలు కట్టాను. నాకు నాలుగు వేలు ఐదు వేలు వస్తుంది అన్నారు కదా, తీరా ఇప్పుడు నాకు ఎనిమిది వందల డెబ్బై రెండు రూపాయలు పెన్షన్ వస్తుంది. ఏంటి ఎనిమిది వందల డెబ్బై రెండు రూపాయలు సార్ మరీ ఇంత ఇది చేశారంటే, మీరు గవర్నమెంట్ సెక్యూరిటీస్లో పెట్టారు సార్ ఆప్షను, అందుకని రాదు, మీరు ప్రైవేట్ కొంత గవర్నమెంట్ కొంత పెట్టుకోవాల్సింది అని. మనకేంటి ప్రైవేట్ దానిలో పెడితే పోతుందేమో అన్న భయం ఉంటుంది. ఈ స్టాక్ ఎక్స్చేంజ్ షేర్ మార్కెట్ తెలియని వాళ్ళకి ఆ భయం ఉంటుంది కదా. అందుకని సేఫ్ సైడ్గా కొంత మొత్తం గవర్నమెంట్ సెక్యూరిటీస్లో, కొంత మొత్తం ప్రైవేట్ దానిలలో పెట్టుకుని మంచి కంపెనీలలో పెట్టుకోవాలి అన్నది, ఏ కంపెనీలో పెట్టాలి, ఎప్పుడు విత్డ్రా చేయాలి అన్నది ఆయా బోర్డులు నిర్ణయించుకుంటాయి అని చెప్తారు. ఆయా బోర్డుల కంటే కూడా రాజకీయ నాయకులు, అప్పుడు అధికారంలో ఉన్న పార్టీలే నిర్ణయిస్తాయి అనేది కూడా మనకు తెలుసు. ఉదాహరణకి మీకు ఇంకొక ఉదాహరణ చెప్తాను. ఎంటీఎన్ఎల్లో ఎంటీఎన్ఎల్లో పెట్టుబడుల ఉప ఎంప్లాయీస్ పబ్లిక్ ఆఫర్ ఫస్ట్లో నైన్టీన్ ఎయిటీ సిక్స్లో జరిగి ఆ తర్వాత డిజిన్వెస్ట్మెంట్ జరుగుతూ వచ్చినప్పుడు forty six point two five అమ్మేశారు. దాంట్లో పదం పదిహేను point six two nine percent ఉండింది. ఎల్ఐసికి ఎంటీఎన్ఎల్లో వాటా fifteen point six two nine ఉండింది జూలై రెండు వేల పంతొమ్మిది నాటికి. తర్వాత ఎంటీఎన్ఎల్ పరిస్థితి చూసిన తర్వాత వీళ్ళు దాంట్లో ఒక టూ పాయింట్ సంథింగ్ పర్సెంట్ అమ్మేశారు, లాస్ ఎందుకు వచ్చినా ఇదని. ఇప్పుడు పదమూడు పాయింట్ ఆరు పర్సెంట్ వీళ్ళకి జూలై రెండు వేల ఇరవై ఐదుకి ఎన్టీఎన్ఎల్లో వాటా ఉంది. ఇట్లా వీళ్ళు చేసే ఇన్వెస్ట్మెంట్లలో మీరు పరిశీలిస్తే టాటా గ్రూప్లో ఒకటి పాయింట్ మూడు లక్షల కోట్లు ఉంది, అంటే లక్షా ముప్పై వేల కోట్లు. ఆదిత్య బిర్లా గ్రూపులో నలభై రెండు వేల ఆరు వందల కోట్లు. ఇప్పుడు అదానీ కాంట్రవర్సీ ఏదైతే ఉందో ఈ అదానీ గ్రూప్లో ఇప్పుడు ఈ రోజుకి వీళ్ళకి అరవై వేల కోట్లు, నాలుగు శాతం వాటా అదానీ గ్రూప్ మార్కెట్ షేర్లో వీళ్ళకి నాలుగు శాతం వాటా ఉంది. వీళ్ళు పెట్టుబడి పెట్టింది ముప్పై మూడు వేల కోట్లు, ఇప్పుడు అది అరవై వేల కోట్లు. రిలయన్స్లో లక్షా ముప్పై వేల కోట్లు ఉంది, సిక్స్ పాయింట్ నైన్ పర్సెంట్ వాటా రిలయన్స్లో ఎల్ఐసికి. ఐటీసీలో ఎనభై రెండు వేల ఎనిమిది వందల కోట్లు ఉంది, ఫిఫ్టీన్ పాయింట్ నైన్ పర్సెంట్ వాటా ఉంది. హెచ్డిఎఫ్సి బ్యాంకులో అరవై నాలుగు వేల ఏడు వందల ఇరవై ఐదు కోట్ల వాటా ఉంది, ఫోర్ పాయింట్ నైన్ పర్సెంట్ వాటా. స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో డెబ్బై తొమ్మిది వేల మూడు వందల అరవై ఒక్క కోట్లు ఉంది, అంటే నైన్ పాయింట్ సిక్స్ పర్సెంట్ వాటా స్టేట్ బ్యాంకులో ఉంది. ఒక మిత్రుడితో నేను మాట్లాడినప్పుడు, సార్ రిలయన్స్ వాళ్ళకి ఎనిమిది రూపాయలు వస్తే ఎల్ఐసికి రూపాయి లాభం సార్, ఆ ఎనిమిది రూపాయల్లో మా వాటా రూపాయి ఉంటుంది సార్ అన్నాను. అంటే వీళ్ళు పెట్టుబడులు పెట్టేటప్పుడు ఎక్కడ పెట్టాలి, ఏం కథ అన్నది ఒక నలుగురు ఇండిపెండెంట్ డైరెక్టర్లు, తర్వాత గవర్నమెంట్ నామినీసు, తర్వాత వీళ్ళు three point five percent already దీంట్లో డిజిన్వెస్ట్మెంట్ జరిగింది. ఈ త్రీ పాయింట్ ఫైవ్ పర్సెంట్ వాటాదారులకి షేర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు జనరల్ బాడీ మీటింగ్ జరిగిన వాళ్ళ నుంచి ఇద్దరు బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ ఉంటారు షేర్ హోల్డర్స్ నుంచి, మిగతా వాళ్ళు వీళ్ళు ఉంటారు. ఉన్న పన్నెండు మందిలో వీళ్ళందరూ డిసైడ్ చేసుకుంటారు. సరే, వాళ్ళు ఏమేమి ఇన్ఫ్లుయెన్స్లకు లోనవుతారు అనేది మీకు రికార్డులలో ఎక్కడా ఉండదు, అది అందరికీ తెలిసిన విషయం. ఈ పెట్టుబడుల ద్వారా వీళ్ళు ఇప్పుడు ఎంటీఎన్ఎల్ నేను చెప్పిన దాంట్లో కానీ లేకపోతే ఐడిబిఐ లాంటి వాటిల్లో కానీ లాస్ ఉన్నా గెయిన్ ఉన్నా టోటల్గా వీళ్ళు వీళ్ళు పెట్టిన పెట్టుబడుల ద్వారా లాభాలే పొందుతున్నారు తప్ప ఎల్ఐసిలో నష్టాలు పొందలే. మొత్తం టోటల్ చూసుకుంటే టోటల్ చూసుకున్నప్పుడు అయితే ఇక్కడ ఇంకొక అంశం, సబ్సిడరీ కంపెనీస్ కాబట్టి ఎల్ ఇన్సూరెన్స్ సెక్టరే కాకుండా L I C pension fund, L I C mutual fund, L I C card services, L I C housing finance, ఇట్లా వీళ్ళకి సబ్సిడరీస్ ఓపెన్ చేసుకుని బిజినెస్ని, అంటే వీళ్ళకి పాలసీల ద్వారా వీటి ద్వారా వచ్చే డబ్బుని ఏం చేయాలి, షేర్ హోల్డర్లకి పంచాలి, లాభాలు వేసి ఇవ్వాలి. నేను వంద రూపాయలు కట్టారు పాలసీ, నాకు యాభై రూపాయలు డివిడెంట్ వచ్చింది అని చెప్పుకునే పరిస్థితి రావాలనంటే ఇన్వెస్ట్మెంట్లు జరగాలి. ఇన్వెస్ట్మెంట్లు జరిగే క్రమంలో ఖచ్చితంగా అప్పటి ప్రభుత్వాలు ఆయా ప్రభుత్వాలలో ఉన్న మిత్రులైన కంపెనీలకు ఇచ్చుకోవటం ఇవి సాధారణంగా జరిగే విషయాలు. సరే, నాకు డౌట్ వచ్చి ఎవరో కాంగ్రెస్ నాయకులు వాళ్ళు అని అన్నారు, మనకు పార్టీలకు సంబంధం లేకపోయినా ఆయన ఏం విమర్శ చేశాడు అని ఆ వీడియో చూసి, సరే వీళ్ళ పీరియడ్లో ఎంత ఇన్వెస్ట్మెంట్లు పెట్టారు అని నేను రెండు వేల పద్నాలుగు పదహైదు ఫైనాన్షియల్ స్టేట్మెంట్ చూస్తే తీసి చూస్తే Tata, Wipro, Axis bank, State Bank లాంటి అనేక ప్రైవేట్ కంపెనీల లిస్ట్ అయితే ఇంత ఉంది. అప్పుడు కూడా వీళ్ళ పెట్టుబడులు ఇటువంటి పెద్ద పెద్ద టాటా బిర్లాల దాంట్లో ఉన్నాయి. పెట్టే పర్సంటేజ్లో తేడాలు ఉండిండొచ్చు, పెట్టే పర్సంటేజీలు, పెట్టుబడులు. అయితే ఎస్ బ్యాంకులో కానీ ఇతర చోట్ల కానీ పెట్టుబడులు పెట్టేటప్పుడు దాన్ని కాయిలా పడిన పరిశ్రమని బయటకు తీసుకురావాలి అన్నప్పుడు ప్రభుత్వాలు ఇండిపెండెంట్గా అది మనం దాంట్లో పెట్టుబడి పెట్టాలా వద్దా అని ఆలోచించుకుని పెట్టుబడి పెడుతున్నాయి. అందులో మార్కెట్లో డౌన్ఫాల్లో ఉన్నప్పుడు ఐదు రూపాయలు ఉంది, మార్కెట్ విలువ ఐదు రూపాయలే ఉంది షేర్ వాల్యూ. పెట్టుబడి పెట్టేటప్పుడు పది రూపాయలకి కొంటే మీకు లాస్ కదా అన్న క్వశ్చన్ నేను కూడా వేశా. పది రూపాయలు పెట్టి ఎందుకు కొన్నారు, దాని మార్కెట్లో ఐదు రూపాయలకే కదా మీరు కొనాల్సింది. ఇమ్మీడియట్గా ఒక మిత్రుడు ఏం చెప్పారంటే దాని వాల్యూ ఇప్పుడు ఇరవై రెండు రూపాయలు ఉంది సార్, మేము పది రూపాయలకే కొన్నాం, లాభమా నష్టమా? ఈ స్టాక్ ఎక్స్చేంజ్ల మార్కెట్ సిస్టంలో ఎలా పెట్టుబడి పెట్టాము, ఎలా లాభాలు సంపాదించాము అనేది చూసుకుంటారు. తక్కువ రేటు ఉన్నప్పుడు కొనుక్కుని దాన్ని డెవలప్ చేస్తే ఎంత బిజినెస్ లాభం వస్తుందో అనేది కూడా వాళ్ళు చూసుకుంటారు సార్. మాకు ఇండిపెండెంట్ ఒక బ్యాంక్ ఉండాలా ఎల్ఐసి పరంగా అన్న కోరిక ఉండేది.
ఇప్పుడు హండ్రెడ్ పర్సెంట్ ఫారిన్ డిజిన్వెస్ట్మెంట్ తీసుకొస్తాను అంటున్నారు. Hundred percent foreign disinvestment in insurance sector తీసుకొస్తే దానివల్ల వ్యాపారాలు ఖచ్చితంగా ఎల్ఐసి బిజినెస్ దెబ్బతింటుంది. ఒకప్పుడు రెండు వేల సంవత్సరంలోనూ నైంటీ ఫైవ్ నైంటీ సిక్స్ ఉన్నది, ఇప్పుడు సెవెంటీ వన్కి మార్కెట్ షేర్ తగ్గింది. కారణాలు ఏమన్నా కానీ ప్రైవేట్ ఇన్సూరెన్స్ కంపెనీలు ఆగస్టు రెండు వేల సంవత్సరంలో దీంట్లో ఇన్సూరెన్స్ సెక్టర్లో కూడా ప్రైవేటైజేషన్ తీసుకొచ్చినప్పుడు రెండు వేల పదమూడు పద్నాలుగు లేదా రెండు వేల పదహైదు దాకా ఈ ప్రైవేట్ ఇన్సూరెన్స్ కంపెనీలు బిజినెస్ చేసుకునేటప్పుడు వాళ్ళ కంపెనీ సేఫ్ సైడ్ కోసం మళ్ళీ ఎల్ఐసిలోనే ఇన్సూరెన్స్ చేసుకునేవాళ్ళు సార్. వాడికి వంద కోట్లు బిజినెస్ ఉందనుకోండి, వంద కోట్లకు ఇన్సూరెన్స్ మా దగ్గర చేసేవాడు. ఆ రకంగా వాళ్ళ బిజినెస్ పెరిగినా మనం సేఫ్ కదా అనుకునేవాళ్ళం. క్రమక్రమంగా ఆ నైంటీ ఫైవ్ పర్సెంట్ కాస్త సెవెంటీ వన్కి వచ్చింది. దాదాపు తొంభై ఎనిమిది వేల ఆరు వందల ఒక్క మంది ఎంప్లాయీస్ ఉన్నారు. సరే, ఎల్ఐసి ఏజెంట్లు ఎంతమంది దీని మీద బతుకుతున్నారు, జీవి జీవనం కొనసాగిస్తున్నారు దీని మూలంగా అనే అంశాలు ఇచ్చేసిన చరిత్ర చూసుకుంటే ఎల్ఐసి ఫార్మేషన్ ఒకటి తొమ్మిది పంతొమ్మిది వందల యాభై ఆరులో ఇందిరాగాంధీ, స్వర్గీయ ఇందిరాగాంధీ గారి భర్త ఫిరోజ్ గాంధీ గారు పార్లమెంటులో ఇన్సూరెన్స్ సెక్టర్లో అప్పటికి ఉన్న రెండు వందల నలభై ఐదు ప్రైవేట్ ఇన్సూరెన్స్ కంపెనీలన్నీ క్లెయిముల కోసం ఎలా మోసం చేస్తున్నాయని పార్లమెంటులో లేవనెత్తి ఒక పెద్ద రాద్ధాంతం జరిగితే అప్పుడు జాతీయకరణ జరిగి ఫామ్ అయింది. ఇప్పుడు ఫైవ్ పర్సెంట్ డిజిన్వెస్ట్మెంట్ చేయాలి అనుకుని ఫోర్ ఫైవ్ నైన్టీన్ ట్వంటీ టూలో నాలుగు మే రెండు వేల ఇరవై రెండులో three point five percent disinvestment చేశారు. సెబీ స్టాక్ ఎక్స్చేంజీ వీళ్ళని పదహారు ఐదు రెండు వేల ఇరవై ఏడులోగా రెండు వేల ఇరవై ఏడో సంవత్సరం మే నెలలోగా టెన్ పర్సెంట్ డిజిన్వెస్ట్మెంట్ చేయాలి ఎల్ఐసిలోని గవర్నమెంట్కి ఆర్డర్స్ ఇచ్చింది. అంటే hundred percent foreign disinvestment insurance రంగంలో తీసుకొచ్చి ఇట్లా డిజిన్వెస్ట్మెంట్ చేసుకుంటా వెళ్తే ఉండే ప్రమాదాలు వేరే సంగతి. అని ఈ ప్రమాదాల కంటే కూడా ముప్పై మూడు వేల కోట్ల రూపాయలు పెట్టుబడి పెడితే అది అరవై వేల కోట్లు అయితే అదేదో కుట్ర జరిగినట్టు ఒక వాషింగ్టన్ పోస్టోడు చిత్రీకరిస్తే దాన్ని రాజకీయ పార్టీలు తమ ఇష్యూగా మార్చుకుంటే కంపెనీకి వచ్చే కంపెనీ పెట్టుబడిన లాభం వచ్చినా తిట్లు తినే పరిస్థితి ఏంటి?
మేము ఎక్కడ పెట్టుబడి పెట్టాలో ఎక్కడ పెట్టుబడి పెట్టకూడదో వాషింగ్టన్ పోస్ట్ వాడు నిర్ణయిస్తాడా? ఆ కంపెనీ నిర్ణయిస్తుందా? లేదా ఓవరాల్గా ఇండైరెక్ట్గా వెనక నుంచో ముందు నుంచో తమ మిత్రులకి సాయం చేసుకోవాలనే ప్రభుత్వాలు, రాష్ట్ర ప్రభుత్వాలు కానీ కేంద్ర ప్రభుత్వం కానీ ఉండే పరిస్థితి ఉన్నప్పుడు అందులో ఎంత పెడితే మేలు, ఎంతలో మనం బయటికి రాగలం? ఇప్పుడు ఎంటీఎన్ఎల్ ఉదాహరణ నేను చెప్పినట్లుగా రేటు లాస్ ఉంది, ఎంటీఎన్ఎల్ మూసేసే పరిస్థితి వస్తుంది, టూ పర్సెంట్ టూ పర్సెంట్ తగ్గించుకుంటూ వచ్చారు. ఇట్లా మేము సేఫ్ సైడ్ కంపెనీలు చేస్తాం. లేదు ప్రాబ్లం. ఇంకొక ప్రాబ్లం నేను గమనించింది ఏంటంటే ఐడిబిఐలో నేను మొదట్లో చెప్పినట్లుగా ఫిఫ్టీ వన్ కొని ఆ బ్యాంక్ని సబ్సిడరీగా మార్చుకోవాలని ఎల్ఐసి ప్రయత్నం చేసినప్పుడు రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఒప్పుకోలే. మీరు అసోసియేట్ కంపెనీగా పెట్టుకుంటే తప్ప సబ్సిడరీకి అలౌ చేయము, బ్యాంకింగ్ అలౌ చేయము మీకు అని అన్నారు. నలభై తొమ్మిది పాయింట్ రెండు నాలుగు శాతం వాటాలు ఎల్ఐసికి ఐడిబిఐలో ఉంటే వీళ్ళ ఓటింగ్ పర్సంటేజ్ టెన్ పర్సెంటే ఉంది. ఇదేం పద్ధతి? మీకు ఫార్టీ నైన్ పర్సెంట్ ఉంటే, ఆల్మోస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ ఉంటే మీ ఓటింగ్ పర్సంటేజ్ ఎంత ఉండాలి? కాబట్టి ఇవి ఏది అసలు మొత్తం టోటల్ బ్రహ్మాండం భజగోవిందం అని చెప్పాల్సిన అవసరం లేదు. లోటుపాట్లు ఖచ్చితంగా ఉంటాయి. మనం ఈ అదానీ గ్రూపులో పెట్టుబడులు మోసం చేశారు అది ఇదని కొన్ని పత్రికలు విమర్శించారు. కేరళ గవర్నమెంటు టూ థౌజండ్ ఫిఫ్టీన్లో port construction and maintenance Adani గ్రూప్కి ఇచ్చింది. రీసెంట్గా ఒక ఐదారు నెలల క్రితమే నరేంద్ర మోడీ గారు, భారత ప్రధానమంత్రి గారు అక్కడికి వెళ్ళి కేరళ ముఖ్యమంత్రి, వామపక్షాలకు సంబంధించిన కేరళ ముఖ్యమంత్రి ఈయన కలిసి ఆ నౌకా పోర్టుని ప్రారంభోత్సవం చేశారు. కాంగ్రెస్ ప్రతినిధి, కమ్యూనిస్ట్ ముఖ్యమంత్రి, భారతదేశం ఎన్డీఏ ప్రభుత్వానికి సంబంధించిన ప్రధానమంత్రి ఓపెన్ చేసి రెండు వేల ఇరవై ఎనిమిదికి మొత్తం టోటల్ పోర్టు కంప్లీట్ చేసి మెయింటెనెన్స్తో సహా అప్పగించాలని రూల్ ఉంది సార్ అని. మరి కేరళ గవర్నమెంట్ అదానికి ఎందుకు ఇస్తుంది? సో కొన్ని వర్క్స్ జరిగేటప్పుడు రాజకీయ ప్రేరణ అన్ని దానిలలో ఇన్వాల్వ్ చేయటం కరెక్ట్ కాదు. ఆ ట్రాన్సాక్షన్లో నిజంగా ఎల్ఐసికి ఏమి నష్టం జరగదు. అయినా దీన్ని పట్టుకుని పాకులాడుతున్నారు అనంటే యూపీఏ టూ ప్రభుత్వం దిగిపోయే నాటికి టాటాల దగ్గర, బిర్లాల దగ్గర, రిలయన్స్ దగ్గర ఎల్ఐసి పెట్టుబడి పెడితే అప్పుడంతా కాంగ్రెస్ గవర్నమెంట్ చెప్పినట్ల.
సో ఇష్యూ ఏంటి, దాంట్లో ఉన్న లోటుపాట్లు ఏంటి, ఏమేమి జరుగుతున్నాయి అన్న టూకీగా మొత్తం ఎల్ఐసి గురించి నేను చెప్పలేను, అంత నాలెడ్జ్ నేనేదో తెలిసినది డిస్కస్ చేసుకున్నది జనాల దృష్టిలో పెట్టాలన్న ఉద్దేశంతో చెప్పా. ఎల్ఐసి మిత్రులు ఇందులో నాకు తెలియనిది ఏమన్నా తప్పులు చెప్పుంటే దయచేసి కరెక్ట్ చేయమని కూడా నేను కోరుకుంటున్నా. ధన్యవాదాలు.